హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో normal delivery ఎప్పుడు చేస్తారు, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, normal delivery అవ్వాలంటే ఏ టిప్స్ ఫాలో అవ్వాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. అదేవిధంగా ఎలాంటి సిచ్యువేషన్లో సిజేరియన్ చేయాల్సి వస్తుందో తెలుసుకుందాం. ప్రజెంట్ డేస్లో మ్యాక్సిమం అందరికీ సిజేరియనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారండి డాక్టర్స్. అంతా మనీ మైండెడ్గా అయిపోయింది ఈ రోజుల్లో. అయితే నొప్పులు వచ్చే వరకు వెయిట్ చేయకుండానే ఆపరేషన్ చేయాలంటూ ముందుగానే డెలివరీ చేసేస్తున్నారు. ఈ రోజుల్లో అయితే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా మంచి రోజు చూసుకొని డెలివరీ చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే అందరూ ఈ సి సెక్షన్ వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ normal delivery వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. తల్లికి బిడ్డకు ఆరోగ్యం పరంగా మంచిది. First of all normal delivery వల్ల ప్రయోజనాలు ఏంటో చూసేద్దాం. normal delivery వల్ల తక్కువ ప్రమాదం అయితే ఉంటుంది. సిజేరియన్తో పోలిస్తే ఇన్ఫెక్షను, రక్త నష్టం మరియు రక్తం గడ్డకట్టడం వంటి సమస్యల యొక్క తక్కువ ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా పుట్టిన బిడ్డకు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. సహజ ప్రసవ సమయంలో శిశువు యొక్క రక్షణ వ్యవస్థలో సహాయపడే యోని బ్యాక్టీరియా అనేది చాలా వరకు బహిర్గతమవుతుంది. ఇది సి సెక్షన్ డెలివరీలో జరగదు. normal delivery ద్వారా జన్మించిన శిశువులకు శ్వాసకోశ సంబంధ సమస్యల ప్రమాదం కూడా తక్కువగా ఉండవచ్చు. ఎందుకంటే యోని నుండి వెళ్తున్న ఒత్తిడి శిశువు యొక్క ఊపిరితిత్తుల నుండి ద్రవాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. తల్లి మరియు బిడ్డ మధ్య బాండింగ్ బాగుంటుంది. తక్కువ రికవరీ సమయం కూడా ఉంటుంది. ఎందుకంటే normal delivery వల్ల తక్కువ నొప్పి అనేది ఉంటుంది. దానివల్ల తొందరగా రికవర్ అవుతారు. మన రోజువారీ పనులు కూడా వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా సర్జికల్ రిస్కులను నివారించవచ్చు ఈ normal delivery వల్ల. ఎందుకంటే సి సెక్షన్లో అనస్థీషియా వేస్తారు కదా, సో దానివల్ల ఫ్యూచర్లో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు. normal delivery అనేది తక్కువ ఖర్చుతో కూడుకున్నది. అంతేకాకుండా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. సో normal delivery ఎప్పుడు చేస్తారు అనేది ఇప్పుడు చూసేద్దాం. బేబీ పొజిషన్ అనేది సెఫాలిక్లో ఉండాలి. సెఫాలిక్ పొజిషన్ అంటే బేబీ తల కిందకు ఉండాలి. బేబీ సెఫాలిక్ పొజిషన్లోకి వస్తే మాత్రమే normal delivery చేయడానికి వీలుంటుంది. వేరే ఏ పొజిషన్లో అయినా మనం నార్మల్ డెలివరీకి ట్రై చేయలేము. ఇంకొకటి, తల్లికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ ఉండకూడదండి. లైక్ హై బీపీ, ఆస్తమా, గుండె సంబంధిత వ్యాధులు ఉంటాయి కదా, ఇవి ఏమి ఉన్నా కూడా సి సెక్షన్ చేయించుకోవడమే మంచిది. నార్మల్కి ట్రై చేయొద్దు. ఇంకా పెల్విస్ అనేది ముప్పై మూడు వీక్స్ తర్వాత ప్రాపర్గా ఉందా లేదా అనేది అయితే చెక్ చేస్తారు. అదేవిధంగా బేబీ సైజ్ ఎంత ఉంది, హెడ్ హెడ్ సైజ్ ఎంత, ఇంపార్టెంట్. అవి కూడా కిందకు వచ్చే విధంగా ఉందా లేదా అనేది అయితే అన్నీ చూస్తారు. మాయ అనేది కిందకు ఉంటే మాత్రం ఆపరేషన్ చేయాల్సిందే. ఇంకా ముందు ఫస్ట్ డెలివరీ సి సెక్షన్ చేయించుకున్నాక త్రీ ఇయర్స్ లేదా ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంటేనే నార్మల్కి ట్రై చేయొచ్చండి. లేదంటే కుట్లకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నార్మల్ ట్రై చేయరు. ఉమ్మనీరు ఎక్కువగా ఉండాలి అండి. ఉమ్మనీరు తక్కువ ఉన్నా, బేబీ వెయిట్ ఎక్కువగా ఉన్నా కూడా మనకు normal delivery అనేది అయితే చేయరు. normal delivery అవ్వడానికి టిప్స్ ఏంటంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, వాకింగ్ కూడా చేయాలి. ఎందుకంటే బేబీ హెడ్ అనేది కిందకి జారాలి కదా. సో ఇంకా ఏంటంటే ఎక్సర్సైజెస్ వచ్చేసి డక్ వాక్, బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ అనేవి ఉంటాయి. సో మన హెల్త్ అనేది చూసుకోవాలి ఫస్ట్. బేబీ పొజిషన్ బా మంచిగా ఉంది, నార్మల్కి ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడే ఈ ఎక్సర్సైజ్ అయితే చేయాలి. అది కూడా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని అదేవిధంగా వాళ్ళని అడిగి మాత్రమే చేయాలండి. ముందే మనమైతే చేయకూడదు, మళ్ళీ రిస్క్ అవుతుంది. స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకూడదు, హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవాలి. ఉమ్మనీరు కూడా సరిపోని ఉండడానికి మనం లిక్విడ్ ఎక్కువగా తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తాగాలి. అదేవిధంగా మజ్జిగ ఇవి ఉంటాయి కదా, సో ఏదైనా లిక్విడ్ రూపంలో ఎక్కువగా తీసుకోవాలి. ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. normal delivery అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని తెలిపే సిమ్టమ్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బేబీ తల క్రిందకు ఫిక్స్ అవుతుంది. సో దీనివల్ల ప్రెజర్ ఎక్కువై మనకి ఎక్కువసార్లు మూత్ర విసర్జన వచ్చినట్లయితే అనిపిస్తుంది. అదేవిధంగా సర్విక్స్ని పట్టి ఉంచే మ్యూకస్ అన్ మ్యూకస్ ప్లగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది జిగురులాగా ఉంటుంది. ఇంకొకటి సర్విక్స్ అనేది మెత్తపడడం స్టార్ట్ అవుతుంది. సర్విక్స్ తెరుచుకోవడం కూడా ప్రారంభిస్తుంది. నడుం నొప్పి అనేది ఉంటుంది మనకి. ఉమ్మనీరు కూడా కొంచెం పడిపోవడం లాంటివి ఈ లక్షణాలు అయితే ఉంటాయి. ఇవి ఉండగానే వెంటనే మనం హాస్పిటల్కి వెళ్ళి అయితే చూపించుకోవాల్సి ఉంటుంది. ఈ సిమ్టమ్స్ ఉన్నట్లయితే నార్మల్ డెలివరీకి ఛాన్సెస్ ఉంటాయి. లేదు ఇలాంటి లక్షణాలు లేకున్నా ఉమ్మనీరు పడిపోవడం, బ్లడ్ అనేది కనిపించడం, బ్లీడింగ్ అవుతున్నా కూడా, లేదు మీకు బేబీ మూమెంట్స్ తెలియట్లేదు, ఏదైనా నొప్పి వచ్చినా కూడా ఇవన్నీ బ్యాడ్ సిమ్టమ్స్ అండి. ఇవైతే వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. సి సెక్షన్ అయితే ప్రిఫర్ చేస్తారు. ఏదైనా ఏ చిన్న మీ డౌట్ వచ్చినా కూడా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకోండి. లాస్ట్ మంత్లో అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయితే చూపించుకోవాలి. బేబీ బ్రీచ్ పొజిషన్ లేదా transverse lie position, oblique position ఇలాంటి ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఆపరేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బ్రీచ్ పొజిషన్ అంటే తల అనేది పైకి ఉండి కాళ్ళు కిందకు ఉంటాయి.
ట్రాన్స్వర్స్ లై పొజిషన్ అంటే ఏంటంటే హారిజంటల్గా ఉంటుంది బేబీ అనేది. సో అది యోనిలో నుండి బేబీని బయటికి తీయడం కష్టమవుతుంది కదా, అందువల్ల నార్మల్ అయితే ప్రిఫర్ చేయరు, కంపల్సరీగా అయితే ఆపరేషన్ ట్రై చేస్తారు. సి సెక్షన్ వల్ల అడ్వాంటేజెస్ ఏమున్నాయంటే తల్లి లేదా బిడ్డ ఏదైనా వైద్య పరంగా ఏదైనా బాధపడుతూ ఉన్నట్లయితే సిజేరియన్ అనేది సురక్షితమైన ఎంపిక. గర్భిణీ స్త్రీల సౌలభ్యం మేరకు డెలివరీ అనేది కూడా మనం ఏ రోజు ఏ మంచిగుంది అనేది కూడా దాన్ని బట్టి కూడా షెడ్యూల్ చేసుకోవచ్చు. ప్రసవ సమయంలో ప్రమాదకర పరిస్థితుల్లో ప్రాణాలను అయితే రక్షించబడుతుంది ఈ సి సెక్షన్ వల్ల. డిసడ్వాంటేజెస్ వచ్చేసి స్లోగా రికవరీ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రక్త నష్టం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఆపరేషన్ చేసేటప్పుడు రక్తం ఎక్కువగా పోతుంది కదా, సో దానివల్ల రక్త నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. శిశువుల్లో తక్కువ నిరోధక శక్తి ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకా ఎక్కువ రోజులు ఆసుపత్రిలో ఉండడం వలన మనకు ఖర్చు కూడా ఎక్కువగా వస్తుంది. ఫ్యూచర్లో కూడా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంది ఏంటంటే normal delivery అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది మనకి మన తల్లికి బిడ్డకు ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఎక్కువగా normal delivery అనేది ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.